శ్రీమత్పరం బ్రహ్మ గురుం స్మరామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం భజామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం వదామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి. నమో వేదాంత వేద్యాయ విమలమచల స్వరూపాయ సమరసానంద దీక్షాయ మద్గురు మోత కృష్ణయతే నమో నమః. మద్గురు మోద కృష్ణయతే నమో నమః. సద్గురునాథ మహారాజకి. ఎవరు అనలేదు కాబట్టి అంటే వాళ్ళే అనుకుంటారులే, మైకు వాళ్ళ దగ్గర ఉంది కదా మేమెందుకు అనాలని చెప్పి అనుకుంటున్నారేమో కదమ్మా, అంటారా?
ఈసారి అన ఈసారి అనండి అయ్యగారు.
సద్గురునాథ మహారాజకి, శ్రీ సత్యనారాయణ స్వామి ప్రభు మహారాజకి, సీతమ్మ మహాతాకి. బాగుంది. సర్వంతర్యామైనటువంటి సద్గురు పరమాత్మకు ప్రథమంగా నమస్కరిస్తూ మద్గురుదేవుని మనమున తలిచి ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవపేతంగా ప్రతి సంవత్సరము ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఎంతో శ్రమ తీసుకొని కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ప్రతి నెల పౌర్ణమి రోజులు, అమావాస్య రోజులు, తర్వాత ఉన్నటువంటి యొక్క పర్వదినాలలో కూడా ఈ కార్య కార్యక్రమాలు చేసి పరిసర ప్రాంతాల వారందరికీ కూడా, సుదూర ప్రాంతాల్లో వచ్చినటువంటి వారికే కాక అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి అన్ని దానాలలో గొప్పనైనటువంటిది అన్నదానం అనేటువంటి ఒక దాని ఆరోగ్యాన్ని అనుసరించి అటువంటి అన్నదానాన్ని కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేసి ప్రతి నెల చేస్తున్నటువంటి మన నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి స్వామి వారి ధర్మపత్నికి, వారి కుటుంబానికి, వారి యొక్క శిష్య ప్రశిష్యులకు అందరికీ కూడా సద్గురు కృపా కరుణా కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం గురించి అంతా వాళ్ళు చెప్పారు, పర్వాలేదు. నాకు పదిహేను నిమిషాలు సమయం ఇచ్చినారు. ఇప్పుడు పదకొండు నలభై నాలుగు అయ్యింది. నేను ఈ ఆశ్రమం గురించి సీతమ్మ గారి గురించి చెప్పాలంటే నాకు ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు కావాలి. ఎందుకంటే సీతమ్మ గారికి మాకు ఉన్నటువంటి ఒక అనుబంధము అంత గొప్పది. సుమారు ఇరవై మూడు సంవత్సరాలు ఆమె మేము బాగా కలిసి తిరిగినాము.
యూసుఫ్గూడలో ఆమె ఉంటూ, ఎల్లారెడ్డిగూడలో ఆమె ఉంటూ, యూసుఫ్గూడలో జూపూడి సీతారామమ్మ గారు, కుప్పారపు గోపాలకృష్ణమూర్తి వాళ్ళ యొక్క శిష్య ప్రశిష్ట అయినటువంటి జూపూడి సీతారామమ్మ గారు యూసుఫ్గూడలో ఉండేది, ఈమె ఎల్లారెడ్డిగూడలో ఉండేది. ఇద్దరు మాతలు కలిసి సికింద్రాబాద్ సీతాఫల్ మండికి ప్రతి కార్యక్రమానికి వచ్చేవాళ్ళు. రెండు రోజులు మూడు రోజులు అక్కడే ఉండేవాళ్ళము. తర్వాత ఎన్నో కార్యక్రమాలకు వెళుతూ చూసేటువంటి వాళ్ళము. మా ఊరికి గొల్లగూడెం వచ్చి ఇద్దరు మాతలు మూడు మూడు రోజులు ఐదైదు రోజులు ఉండేవాళ్ళు. చివరిగా చిట్ట చివరిగా ఆమె రెండు వేల ఒకటిలో ఒక కృష్ణమూర్తి స్వామిని అందరినీ తీసుకొని మోటార్ కట్టుకొని వచ్చి, ఆ రోజు పెద్ద వర్షం మా కార్యక్రమంలో, ఆ కార్యక్రమం చూసుకొని వచ్చింది, మళ్ళీ రాలేదు ఆ మహా మహాతల్లి. ఆమె నిజంగా అచల స్థితి ఎలా ఉంటుంది అని చెప్పి అంటానంటే సీతమ్మ గారు చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది చాలా మటుకు. పరిపూర్ణం ఎలా ఉంటుంది అని చెప్పంటే భక్తానంద తూడి దేవమ్మ గారు చూస్తే పరిపూర్ణం ఎలా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పి అనేవాళ్ళు ఆ కాలంలో పెద్దలు. అలాగనే సీతమ్మ గారిని చూస్తే అచల స్థితి ఎలా ఉంటుంది అని చెప్పంటే ఆమెను చూసి నేర్చుకోవాలా. ఆమె సీతారామమ్మ గారు, సీతమ్మ గారు, నేను రెండుసార్లు వైరకు వెళ్ళడం, సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడం, అక్కడే ఉన్నట్టు మా కృష్ణవేణమ్మ గారి ఇంట్లో ఉండడం జరిగింది. మరి ఆ విధంగా అమ్మగారు పరమపరమైనప్పుడు కూడా వార్త తెలిసింది, కానీ నేను ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నందువల్ల రాలేకపోయాను. తర్వాత ఈ ఆశ్రమం నిర్మాణం చేసేటప్పుడు పిల్లర్స్ గిట్ట ఏమి లేవు. మరి అప్పుడు మామూలు గోడలతోటే కట్టినట్టు నాకు తెలుస్తుంది. అప్పుడు పునాదులు ఫౌండేషన్లు అయినవి. నేను రహిమత్ నగర్ వస్తే అక్కడికి వెళ్ళి మన ఎల్లారెడ్డి కూడా, ఆయన పేరేంది, ఉమామహేశ్వరరావు గారు జీబులో తీసుకొని ఇక్కడికి వచ్చాడు. ఆశ్రమాన్ని చూశాము, మంచి పని చేస్తానని చెప్పి అంతా అడవి, ఇండ్లు లేవు, ఏమి లేవు, ఏది లేదు, ఒక మహా లో లోకంలో ఉన్నటువంటిది స్థలము. మరి అటువంటి దాంట్లో ఈరోజు ఆశ్రమాన్ని చూస్తే ఎంత వైభవంగా సర్వాంగ సుందరంగా అయిందో నాకు చాలా ఆనందంగా ఉంది. మరి అటువంటి ఆశ్రమాన్ని దర్శించుకోవడం, సీతమ్మ గారి యొక్క కార్యక్రమం పాల్గొనడము, ఆశ్రమం ఇరవై ఐదో వార్షికోత్సవాన్ని కార్యక్రమాన్ని కూడా ఈరోజు మనం అందరం జరుపుకున్నటువంటి రజతోత్సవ వేడుకలలో కూడా పాల్గొనడం అంటే నేను ఎంతో అదృష్టవంతంగా భావిస్తూ ఆనందంగా ఉంది. మరి మనకు కార్యక్రమంలో భాగంగా వైజ్ఞానిక వేదాంత సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో పెద్దవారుగా ఉన్నటువంటి మన అచలానంద అబ్బాస్ సారిల వారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరు అందరి పేర్లు నాకు తెలుసు, కానీ సమయం లేదు కాబట్టి అందరికీ కూడా ఒకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సభ ముందుగా కూర్చున్నటువంటి ప్రాంగణంలో కూర్చున్నటువంటి మాతృమూర్తులు మీ అందరిని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. లక్ష్మీ, సరస్వతి, గౌరీదేవి, తారా, హాల్య, మాండోదరి, ద్రౌపది, సీతాదేవి, శశిదేవి, అరుంధతి, సావిత్రి, అనసూయ అటువంటి మాతల్లా కనిపిస్తున్నారు మిమ్మల్ని అందరూ చూస్తుంటే. కాబట్టి మరి మీ అందరికీ కూడా ఒకసారి నేను నమస్కరిస్తూ మనకు కార్యకర్త ఒక సూచన చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, ఏం చెప్తారో మీకే పెద్దగా తెలుసు అని మా మీదనే విడిచిపెట్టాడు. కాబట్టి మరి అటువంటి స్థితిలో చూసినప్పుడు మొట్టమొదట గురుస్వామి బాగానే విషయాలు మనకు చాలా విషయాలు చెప్పారు. ఈ పరిపూర్ణ బోధలో ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క ఎన్నో యొక్క సాంప్రదాయాలు, మతాలు, సిద్ధాంతాలు ఉన్నాయి. వాటికి అవిటికి అన్నీ మంచివే, ఏది చెడ్డదని కాదు. ఆ సాంప్రదాయానికి ఆ సాంప్రదాయాలు గొప్పవే, కానీ అన్ని సాంప్రదాయాలు కలిసి అన్ని సిద్ధాంతాలు కలిసి ఏది గొప్పదని చాటుతున్నాయో అదే అచల సిద్ధాంతం, అచల సంప్రదాయం. ఇది మనకు ఉన్నటువంటి యొక్క ప్రాథమిక పాఠశాల, మాధ్యమిక పాఠశాల, ఉన్నత పాఠశాల, జూనియర్ కాలేజు, డిగ్రీ కాలేజు, తర్వాత యూనివర్సిటీ, ఇవన్నీ అయిపోయినాక మనకు చిట్ట చివరిగా వచ్చేటువంటిది ఏదైతే ఉందో అది అచల సిద్ధాంతం, అచల సాంప్రదాయం. ఇది బోధించేది అచల సాంప్రదాయంలో బోధించేటువంటి ఒక బోధని గురుముఖత విని ఎవరైతే ఈ అంతటా ఉన్నటువంటి యొక్క అచల పరిపూర్ణ పరబ్రహ్మం అనేటువంటి దాన్ని, బట్టబయలైనటువంటి దాన్ని, పరిపూర్ణమైనటువంటి దాన్ని ఎవరైతే గురు ద్వారా దర్శించుకుంటారో వారికి జన్మరాహిత్యం ఉందని చెప్పని ఢంకా బజాయించి చెప్పినటువంటి సిద్ధాంతము అచల సిద్ధాంతం. ఎలాగునని చెప్పంటానంటే ఇది ఎవరికి సాధ్యం అని చెప్పంటే ఇప్పటికే మనకు స్వామి చెప్పినట్టుగా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మముల తర్వాత జీవునికి వచ్చేటువంటిది ఈ శరీరము, మానవ శరీరం. ఎన్ని యుగములైనా ఎన్ని సంవత్సరాలైనా సృష్టాబ్దికి మనం వెళ్తే నూట ఎనభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు జరుగుతుంది సృష్టాబ్ది. ఇందులో కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేలు ఇరవై ఏడవ కలియుగం ఇది. ఈ ఇరవై ఏడవ కలియుగంలో నాలుగు లక్షల ముప్పై రెండు వేలల్లా ఐదు వేల నూట ఇరవై ఆరు జరుగుతుంది. అంటే ఎంతవరకు వచ్చినామో మనం, ఇంకెంత ఉందో మనం ఆలోచన చేయాలి. ఇందులో ఈ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మములలో చివరిగా వచ్చేటువంటిది ఈ మానవ శరీరం, మనిషి శరీరం, జీవునికి వచ్చేది. ఇది ఎటువంటిది ఈ శరీరం అంటే ఈ శరీరం ద్వారానే జీవుడు కళతేరేటువంటి అవకాశం ఉంది. ఇంక దేనితోటి లేదు, ఇక ఏ జీవితం లేదు, ఏ ప్రాణితో లేదు, ఏది ఏ శరీరంతో లేదు. ఇక ఈ శరీరంతో కళతేరాలి. ఈ శరీరంతో కళతేరాలంటేనంటే ఎలా కళతేరాలి? తనకు తను స్వయంగా కళతేరుతాడా? కళతేరలేడు. ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు ద్వారా మనం ఎవరమో తెలుసుకొని, ఈ సృష్టి విశ్వమంతా ఎలా ఏర్పడుతుందని తెలుసుకొని, ఈ పిండాండానికి బ్రహ్మాండానికి ఉన్నటువంటి యొక్క సర్వసంపద అంతా తెలుసుకొని పంచభూతాలు ఎలా పంచకృతమయ్యి ఈ శరీరం తయారైంది అనేటువంటి విషయాన్ని గురువు ముందర కూర్చోబెట్టుకొని మనందరినీ కూడా ఏ పాటుకు ఆ పాటు తీసి చీల్చి చెండాడి నీవు ఇట్టివాడవని చెప్పని, నీవు నీవు అనుకుంటున్నావు, నీవు నీవు కాదు అని చెప్పని, నువ్వు ఇలా తయారైనవని చెప్పని తెలియజేసేటువంటి యొక్క సద్గురుమూర్తి మన గురుదేవుడు. అదేవిధంగా మనల్ని అందరినీ కూడా తెలియజేసి మనం ఎలా తయారైనామో చెప్పి చేసి మళ్ళీ దీనిని ఏ విధంగా నిరసన చేయాలనో చెప్పేటటువంటి యొక్క వాళ్ళు ఎవరై అంటే అచల గురువే. దానిని పోషించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎంతో దూరం తీసుకుపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇంకా తీసుకుపోతూనే ఉన్నారు, ఇంకా తీసుకుపోతూనే ఉన్నారు, ఇంకా తీసుకుపోతూనే ఉన్నారు. కానీ ఎంత దాకా తీసుకుపోయినా భాగవత కృష్ణప్రభ అన్నట్టు ఎక్కడికవరా ఎరక సంపూర్తి అని చెప్పి చెప్పినట్టుగా ఇది ఎక్కడికి కూడా సంపూర్తి కాదు, ఎంత తీసుకుపోయినా సంపూర్తి కాదు, దాన్ని చెప్తూనే ఉంటారు. కానీ దీనికి ఒక్కసారి అటుపక్క సున్న పెట్టినప్పుడు దీని యొక్క కథ, దీని లెక్క అంతా పూర్తి అయినట్లుగా మన సిద్ధాంతం మనకు నిర్ధారణ చేసి చెప్తున్నది. అదే మనకు పతాక ఆవిష్కరణ చేసినాం ఇప్పుడు. కాబట్టి అటువంటి యొక్క గుర్తురహితమైనటువంటి ఒక గుర్తు దానిని మనము ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నాం. కాబట్టి అది మన చిహ్నము. దానిని బట్టి మనం విచారం చేస్తే అక్కడి వరకు మనం ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పి అనుకునేసరికి మనం విచారం చేస్తే మనకి ఎన్నో అడ్డంకులు, ఎన్నో వ్యవస్థలు, ఎన్నో భ్రాంతులు, ఏమి ఎన్నో కోరికలు, వీటన్నిట్లలో పడి మనం ఏమవుతున్నామంటే ఈ శరీరమే కాదు, ఇటువంటి జన్మలు ఇప్పటికీ కొన్ని కోట్లు అయిపోయినాయి, ఇంకా ఎన్ని అయితాయో తెలియదు. కోటి జన్మములెత్తియును శతకోటి దుఃఖమును అనుభవించుచు నాటి మాటలు తలుచుకుంటే నాటు నీమదికి జీవా మేలుకొనవే అని చెప్పని శంకరప్రభు చెప్పినట్లుగా కల్పశతముల కన్న మిక్కిలి కాలమాయను తిరిగి చూడగా అల్ప సుఖమని కలలో మురియుచు ఆడుతున్నావు జీవా మేలుకో అని చెప్పని చెప్పినటువంటి విషయం ఉంది. ఈ శరీరము మోక్ష కవాటము, అంటే మోక్ష ద్వారము, బయటికి వెళ్ళిపోయేటటువంటిది, మనము విడుదలయ్యేటువంటిది, బంధం నుంచి బయటకు వచ్చి పడేటటువంటి యొక్క అవకాశము ఈ శరీరంతో ఉంది. ఈ శరీరాన్ని పనిముట్టుగా తీసుకొని బయటికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి ఎవరమైనా. కానీ చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు అని చెప్పి అంటారంటే ఆశలు ఎక్కువ అయిపోయినాయి, కోరికలు ఎక్కువ అయిపోయినాయి, భ్రాంతులు ఎక్కువ అయిపోయినాయి. వాయిదాలు వేసుకొని వాయిదాలు వేసుకొని మా పెద్దోని పెళ్ళి అయినాక, కోడలు వచ్చినాక, మనమడు పుట్టినాక, వాడు ఆస్ట్రేలియాలో అమెరికానో పోయినాక, ఏమి మనకు నాలుగు బిల్డింగులు మేడలు అయినాక, ఇంకేదో ఆస్తులు సంపాదించుకున్నాక చూసుకుందాంలే అని చెప్పి అనేటువంటి ఒక స్థితిలో ఉన్నాం. కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనకు అబ్బాస్ స్వామి చెప్పినట్టుగా ఈ బోధని ఎప్పుడు మనం అంటే ఈ క్షణమే, ఈ రోజే, ఈ సమయానికి, ఈ గంటకే మనం ప్రారంభం తెలుసుకొని దాని పూర్తి వివరాలను తెలుసుకొని మనము ముక్తి పొందాలి, మోక్షాన్ని పొందాలంటాడు. అంటే ఆ మోక్షమైన మంచిదా అని చెప్పంటారంటే మోక్షం అంటే విడుదల. మనం ఒక్కసారి విడుదల అయిపోవాలి. దేని నుంచి విడుదల అయిపోవాలి?
జనన మరణ ప్రవాహం అనేటువంటి దానిపైన విడుదల అయిపోవాలి. పుట్టి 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 చచ్చి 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 పుట్టి పుట్టి చచ్చి చచ్చి ఏది తిరిగి మళ్ళీ మలమూత్రాలు పొలరాడి మళ్ళీ జన్మహేతు అయ్యేటటువంటిది ఏదైతే ఉందో ఆ బీజాన్ని, ఆ అంకురాన్ని గురుమంత్రాగ్ని చేత కాల్చి భస్మం చేసుకుంటే మళ్ళీ ఈ జన్మ ఎత్తలేము. ఎందుకయ్యా ఈ జన్మ ఎత్తొద్దు అంటారు? జన్మ ఎత్తే మంచిది కదా, ఏమైంది, ఇంత బాగున్నాం కదా, ఇంత బాగా సంపాదిస్తున్నాం, ఇంత బాగా ఆనందపడుతున్నాం, దీన్ని వద్దంటారు ఎందుకంటే దీనికి దుర్దశ కలిగినప్పుడు మనం గురువు చేత వైరాగ్యమైనటువంటి విషయాలు విన్నప్పుడు మనకి దీని సంగతి ఏందో అర్థమవుతుంది, ఈ జన్మ వృత్తాంతం ఏందో అర్థమవుతుంది. కాబట్టి అటువంటి దానికి మనము ఒక్కసారి ఆలోచన చేస్తే అజ్ఞానం అనేటువంటి ఆవరణలో ఇప్పటికే చెప్పారు స్వామి, తాపత్ర యజ్ఞ తప్తానం ప్రాణాయామం సేవిద అని చెప్పని, గురురేవ పరాగంగా తస్మే శ్రీ గురువే నమః అని చెప్పని ఆధ్యాత్మిక ఆయుధ ఆయుధైవిక ఆది భౌతికమైనటువంటి ఒక తాపత్రయాల్లో పడి మనమన మాడిపోతున్నటువంటి మనల్ని గురువుడు గంగా నదిగా వచ్చి దాన్ని చల్లార్పి మనల్ని బయట పడేస్తున్నాడు. కాబట్టి గురువే సాక్షాత్ పరబ్రహ్మము, గురువే త్రిమూర్తాత్మిక స్వరూపం అని చెప్పని ప్రతి వారం భావించి సేవించి పూజించి ధ్యానించి కీర్తించి భజించి జపించి తపించాలని చెప్పని మనకు పెద్దలు చెప్పారు. అదేవిధంగా చూసినప్పుడు భవారణ్య ప్రవిష్ట దిజ్మోహ భ్రాంతి చేతస జ్ఞాన సందర్శితాపంతా తస్మే శ్రీ గురవే నమః అని చెప్పి అంటాడు. అంటే మనం అందరం కూడా పుట్టుక అనేటువంటిది ఒక అడవిలో ఉన్నాం, పెద్ద అరణ్యములో ఉన్నాం. ఈ మన పుట్టుకలో ఒక్కసారి గురువు చేత వింటే మనకు ఏ విధంగా ఈ పుట్టుకలు అయినవో, ఎన్ని పుట్టుకలు అయినవో, ఎన్నిసార్లు పుట్టినామో, ఎన్నిసార్లు చచ్చినామో, ఎన్నిసార్లు మనము ఒక్క మానవ జన్మలో పుడితే బాగుండేది, అమ్మ కడుపులో వస్తే కొంచెం బాగుంది అనుకుందాము. కానీ నీచాతి నీచమైనటువంటి యొక్క ఏమి కుక్క, నక్క, గాడిద, క్రిమికీటకాదులు, పశుపక్షాదులు, మలముల పురుగులు, మూత్రముల పురుగులు, మోరిల పురుగులు, ఇవన్నీ అయి పుట్టినటువంటి వాడు ఎవరమో కాదు, మనమే. వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకుని గుర్తు చేసుకుంటే గురువుల చేత పెద్దల చేత వింటే మనకు మనమే ఊరేసుకొని చచ్చిపోవాలి, విషం దాగి చచ్చిపోవాలని చెప్పి అనిపిస్తుంది జ్ఞానులకైతే. ఛీ, ఇన్ని నీచ జన్మలు ఎత్తామా, ఇన్ని మలమూత్రాలు పోలాడామా, పోనీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఒకసారి విచారం చేస్తే ఏమి మన స్థితి? ఒక దిక్కు మలం సంచి, ఒక దిక్కు మూత్రం సంచి, మధ్యన అమ్మ గర్భ సంచి. ఈ సంచిలో ఉండి రెండు వందల డెబ్బై రోజులల్లా ఏమి ఇరవై ఒక్క రెండు వందల ఒక్క రోజులు ఏమి రెండు వందల పది రోజులు మనము ఆ రసాయనాన్ని తీసుకొని ఆ కంపును సహించక, ఆ గబ్బును సహించక, నేను ఎప్పుడు బయట పడతాను పరమాత్మ, నేను అన్ను నన్ను నేను మళ్ళీ ఇటువంటి ఒక పరిస్థితి తెచ్చుకోను, మళ్ళీ తరగతి తల్లి గర్భంలోకి నేను రాను అని చెప్పని ఎన్నో ప్రమాణాలు ఒట్లు పెట్టుకున్నటువంటివి ఎన్నో ఉన్నాయి. మనం ఒకసారి రామనామ శతకంలోకి వెళ్తే చెప్తాడు ఏమని, కుక్క నక్కల ఎందున నీ బహు పెక్కు జీవుల ఎందున అకటా పుట్టి గిట్టి ఈ జన్మం ఎత్తి తిని రామరామ, ఈ జన్మమందైనను నీ పాద పూజ చేయకయుండిన సహజముగా ముందు వలనే బహుజన్మ సంభవము రామరామ అని చెప్పని చెప్పినటువంటి విషయాలు మనకు ఎన్నో. కాబట్టి అటువంటి స్థితి మనకు రాకుండా ఉండాలంటే మనమందరం కూడా గురువుని ఆశ్రయించి గురు సేవ చేసి గురువు దగ్గర మన మన స్వరూపం ఏందో మనం తెలుసుకొని, పరమాత్ముని యొక్క స్వరూపం ఏందో తెలుసుకొని, ఈ రెండింటికి అతీతమైనటువంటిది పరమాత్మునికి మనకు ఉన్నటువంటి యొక్క అతీతమైనటువంటి స్థానంలో ఏ స్థితి ఉందో అది అచల పరిపూర్ణ పరబ్రహ్మ అని తెలుసుకునేటువంటి యొక్క ప్రయత్నం మనం అందరం చేయాలి. ఒక ఊరిలో పెద్ద గ్రామము, చుట్టూ ఒక కోట ఉంది దానికి, ఆ గ్రామానికి. ఆ కోటలో ఆ గ్రామంలో ఒక గుడ్డివాడు పుట్టాడు. పెరిగి పెద్దగా అయినాడు. ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసు వచ్చేసింది. కానీ ఆ ఊరు విడిచిపెట్టి బయటికి వెళ్ళలేడు. వానికి అందరు చెప్తున్నారు, హైదరాబాద్ చాలా బాగుంది, బెంగళూరు ఇంత బాగుంది, అది ఇంత బాగుంది, అలా బాగుంది, చార్మినార్ ఇట్లా ఉంది, మా అది ఇది అని చెప్పని ఎన్నో చెప్తుంటే నేను వెళ్ళి చూస్తే బాగుండే కదా అని చెప్పని గుడ్డివానికి ఎక్కువ ఆపేక్ష. కళ్ళు ఉండవు కానీ వానికి వెనక్కి చూడాలని బాగా ఆపేక్ష ఉంటాడు. కానీ ఏం చేయాలని చెప్పని ప్రయత్నం చేసినాడు, చాలా ఆలోచన చేసినాడు, ఒకరోజు ధైర్యం చేసినాడు, వెళ్ళిపోదామని చెప్పని, నాకు ఎవరు పంపించలేరు, చేయలేరు, తీసుకెళ్ళలేరు, నేనే వెళ్దామని చెప్పని ప్రయత్నం చేస్తే ఒక పెద్ద ఆయన కలిసినాడు, కృష్ణమూర్తి లాంటి వారు. అయ్యా అయ్యా మీకు నమస్కారం చేస్తాను, నేను ఇక్కడి నుంచి నేను బయటికి వెళ్ళిపోవాలి, నేను హైదరాబాద్ చూడాలి, నాకు దారి చూపించండి అని చెప్పి అన్నాడు. అంటే ఆ గ్రామానికి ఒకే ఒక దారి, మొత్తం చుట్టూ కోట గోడ ఉంది. ఆ కోట గోడకు ఒకే ఒక ద్వారం ఉంది. ఆ ద్వారము పోయి చూపించాలి. అది ఎంతో దూరం ఉంది, రెండు మూడు కిలోమీటర్ దూరం ఉంది. కానీ ఆయనకు అర్జెంట్ పని ఉంది. ఈ పనిలో నేను ఏం చేయాలని చెప్పని, బాబు నీకు ఒక విషయం చెప్తాను, నాకు అర్జెంట్ పని ఉంది, నీకు మంచి ఉపాయం చెప్తాను, ఈ కోట గోడ పట్టుకో, ఈ గోడ పట్టుకొని నువ్వు ప్రయాణం చేస్తే ఎక్కడ ద్వారం వస్తే అక్కడ నువ్వు వెళ్ళిపోవయ్యా, నీకు దొరుకుతుంది అని చెప్పి చెప్తే చాలా బాగుంది అనుకున్నాడు. ఆ కోట గోడ పట్టుకున్నాడు, ఆ గోడ పట్టుకొని ప్రయాణం చేస్తున్నాడు. చేస్తూ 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 మూడు నాలుగు గంటలు ప్రయాణం చేసేసరికి ఆ ద్వారం దగ్గరికి వచ్చినాడు. ద్వారం దగ్గరికి వచ్చేసరికల్లా వీనికి ఏమైందంటే దురదృష్టవశాత్తు వల్ల వీనికి తామర గజ్జి అంటే దురద దురద వచ్చింది బాగా. ఆ దురద రాగానే గోడ విడిచిపెట్టిండు, రెండు చేతులకు గోకుతున్నాడు. ఆ రోగం వచ్చిన బాగా అర్థమైంది ఆ సంగతి. అది గోకుతుంటే ఎంత హాయి ఉంటుందో, ఎంత ఆనందం ఉంటుందో ఆ ఆ దురద వచ్చేటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి వాడు గోక్కుంటూ గోక్కుంటూ గుడ్డి వాళ్ళు నడుస్తూనే ఉంటారు, నిలబడరు, వాళ్ళ వాళ్ళ అలవాటు అది. ఈ లోపల ద్వారం దాటిపోయింది. మళ్ళీ గోడ పట్టుకున్నాడు. మళ్ళీ తిరిగి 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 మళ్ళీ ఉదయం వరకు ఆ ద్వారం కాడికి వచ్చేసరికి మళ్ళీ అదే వానికి పరిస్థితి ఏర్పడ్డది. ఇలాగున వాడు ఎన్నోసార్లు తిరిగి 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 ఏమి ఈ దా ద్వారం దొరకక ఆ కోట కందకం పోటీ కోట కందకం పోటీ బాగా రాళ్ళు తగిలి, ముండ్లు తగిలి, కంపలు తగిలి, కందకాలలో పడి, నీళ్ళలో పడి ప్రాణం విడిచిపోయి విడిపోయినాడు. అటువంటి పరిస్థితి ఎవరికి వస్తుంది అంటే మనకు వస్తుంది. ఈ కోట గోడ అంటే ఏంటిది? ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలే కోట గోడ.
ఈ దురద అనేటువంటిది ఏది? ఆ గోడ పట్టుకొని వస్తుంటే బాగా గోకినాకు ఆనందం అంటే నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు, నా కుటుంబము, నా ధనము, నా సంపద, వానికంటే నేను ఎక్కువ చేయాలి, వానికి పెళ్లి కంటే నా కొడుకు పెళ్ళి ఎక్కువ చేయాలి, ఇగో ఇటువంటివన్నీ ఆనందం. దురద గోకుతుంటే ఆనందం అవుతుంటుంది. కాబట్టి ఇటువంటి ఒక స్థితిలో చూసినప్పుడు ఈ యొక్క జన్మకు ఎప్పుడు కూడా దారి దొరకదు, స్థానం దొరకదు, బయటపడే అవకాశం కాదు. కాబట్టి అందరం కూడా మంచి జన్మ, మానవ జన్మ వచ్చింది కాబట్టి ఈ జన్మలో మానవ ప్లస్ జన్మ, దీన్ని ఎందుకన్నారంటే మానవ జన్మ మానుకుంటే శ్రేష్టమని చెప్పినారు. కాబట్టి ఇటువంటి జన్మను మానుకొని మనమందరం కూడా మన నిజస్థితిని తెలుసుకొని సద్గురు కరుణా కటాక్షం వల్ల మనము పరిపూర్ణ బోధన గైకొని జన్మరహిత విధానాన్ని పొందాలని చెప్పని మీకు తెలియజేసుకుంటూ, మరి సమయం అయిపోయింది కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను. జై సద్గురు ప్రభు మహారాజకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.